మనమే చర్చిస్తుంది. మొత్తం మన జమ్మికుంట మున్సిపాలిటీలో ఉన్న ఇండ్లు 11,000. 11,000లో 8,000 గృహాలు అనుకోండి, మిగతా 3,000 ఆఫీసులు, ఏంటి పెట్రోల్ పంపులు, స్పిన్నింగ్ మిల్లు, షాప్స్, మెడికల్ షాప్స్ అవి ఉన్నాయి. నిజంగా ఉన్న గృహాలు 8,000 చిల్లరే.
అవును.
అంటే ప్రతి ఇంటి నుండి మన దగ్గర సభ్యులు కొందరు తప్ప ఒక 10% మినహాయిస్తే మిగతా అంతమంది సభ్యులు ఉన్నారు. అంటే ఇంతమంది సభ్యులు, ఇన్ని కుటుంబాలు, ఇన్ని ఇండ్లు, ఇన్ని సంవత్సరాల నుండి ప్రతి నెల చర్చించుకుంటున్నాం. ప్లాస్టిక్ వాడద్దు, తడి చెత్త పొడి చెత్త వేరు చేయాలి, డ్రై డే పాటించాలి, ఆరోగ్యంగా ఉండాలి, పొదుపు చేసుకోవాలి, పొదుపును డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నాం, తీర్మానం చేసుకుంటున్నాం, ఛాయ్ తాగుతున్నాం, పోతున్నాం. దాన్ని ఇంప్లిమెంట్ ఎవరు చేస్తున్నారు? సత్యం చెప్పాలి, అవునా కదా? మనం మనం ఆలోచించుకోవాలి, మనం మనం ఆలోచించుకోవాలి.
కొంతవరకు,
ఓకే, మీరు చర్చిస్తూ అది కాదమ్మా, అది ఎన్ని రోజులు?
పూర్తిగా కాకపోయినా కొంతవరకు అయితే పాటిస్తాను సార్. సరే, ఒక 2-3 సంవత్సరాల నుంచి అయితే పాటిస్తాను, అంతకుముందు ఇంత లేదు.
12 మీ సంఘం, నువ్వే చెప్పినావు, మీ సంఘం 10-12 సంవత్సరాల సీనియారిటీ ఉన్న సంఘం. ఈ 12 సంవత్సరాల నుండి చర్చిస్తూనే ఉన్నాం.
అప్పటి నుండి ఇంత లేదు సార్, అవగాహన లేదు మాకు. వాస్తవంగా ఫస్ట్ ఇంత లేదు, చెప్పేవాళ్ళు లేరు, మాకు కూడా అర్థం కాలేదు. ఒక 3-4 ఇయర్స్ నుంచి
అప్పటి నుంచి ఏ కమిషనర్ కూడా మీకు ఆఫీస్ రమ్మని కూడా చెప్పాలి. ఓకే,
ఇప్పుడు కవర్ తెచ్చారా? వెళ్ళేటప్పుడు కవర్ తెచ్చారా? ఎవరి దగ్గర కవర్? ఎవరి దగ్గర ఇంతమందిలా లేదా ఒక్క కవర్ అన్నా ఉంటుంది.
సరే సరే, నాకు ఉన్నాయి ఉంటాయి, అట్లా కాదు.
ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి.
అది కాదమ్మా, నిజంగా అంటే మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కొద్దిగా అమ్మ, కొద్దిగా వినండి సీరియస్గా ప్లీజ్. మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏమంటే మనం 12 సంవత్సరాల సంఘంలో ఉన్నాం, 12 సంవత్సరాల నుండి మనకు బ్యాంకు ద్వారా డబ్బులు తీసుకుంటాము. ఆ డబ్బు ఒకప్పుడు 10,000 ఉండే, 50,000 అయింది, 1,00,000 అయింది, 2 లక్షలు అయింది, ఇప్పుడు ఇస్తుండ్రు. మనం యూజ్ చేసుకున్నాం, ప్రభుత్వం మనకు సహకరిస్తుంది. మరి మన బాధ్యత ఏంటి? ప్రభుత్వం యొక్క పథకాలను, ప్రభుత్వం చెప్పే యొక్క మంచి సూత్రాలను, మంచి సూత్రాలు అంటే ప్లాస్టిక్ వాడద్దు. ప్లాస్టిక్ ఎందుకు వాడద్దు అనేది మీ అందరు తెలుస్తుండాలి. ఎందుకు వాడద్దమ్మా? ప్లాస్టిక్ వాడితే ఏమైతే ఏం కాదు కదా.
క్యాన్సర్ వస్తుంది సార్. క్యాన్సర్ వస్తుంది సార్.
ఆరోగ్యం పాడైతుంది, భూమిలో వేస్తే అది కరిగిపోదు, అట్లనే ఉంటది.
అమ్మ అట్లా ఒక్కొక్కరు చెప్పండి. ఏమైతే ప్లాస్టిక్ వాడితే
క్యాన్సర్ వస్తుంది సార్, ఆరోగ్యాలు బాగుండవు.
అమ్మా అంటే నేను ఇక్కడ కూర్చుని చెప్పట్లే, నేను ఎక్కడ తెలుసుకుని చెప్పలేదు. శాస్త్రజ్ఞులు అంటే పరిశోధన చేసిన సత్యం, నిజమైన సత్యం అంటే ప్లాస్టిక్ వాడడం వల్ల మొత్తం క్యాన్సర్ రకాలు 96 చిల్లలు ఉంటాయి. ప్లాస్టిక్ వాడడం వల్ల 63 రకాల క్యాన్సర్ వస్తుంది. ఎన్ని రకాలు? 63 రకాల క్యాన్సర్ వస్తుంది. అంతేనమ్మా? ఒక్క ప్లాస్టిక్ వాడడం వల్ల ఒక.